आप देख रहे हैं Telangana Samachar.
కరీంనగర్లోని ఎస్ఎఫ్ఎస్ ఫంక్షన్ హాల్ పక్కన కొత్తగా ప్రారంభమైన A one cement agency and building solutions ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర టీపీసీసీ నాయకుడు రహమత్ హుస్సైన్ గారు రిబ్బన్ కట్ చేసి దుకాణాన్ని ప్రారంభించారు. ప్రార్థన కార్యక్రమాన్ని మౌలానా మొహమ్మద్ అల్తాఫ్ హుస్సైన్ గారు నిర్వహించారు. అలాగే మౌలానా అబ్దుల్ మజీద్ సాహిబ్ మరియు మౌలానా ఉమర్ ఫరూక్ సాహిబ్ గార్లు పాల్గొని ఆశీర్వచనాలు అందించారు. ప్రాంతీయ ప్రజలకు నాణ్యమైన నిర్మాణ సామగ్రిని ఒకే చోట అందించాలనే లక్ష్యంతో ఈ దుకాణాన్ని ప్రారంభించినట్లు నిర్వాహకులు తెలిపారు. మరియు రెహమంతు హుస్సేన్ గారు మాట్లాడారు.
ఈరోజు శుభదినం, పద్నాలుగో నవంబర్ శుక్రవారం నమాజ్ బాద్ నమాజ్ ఒక శుభ సందర్భంలో ఏ వన్ సిమెంట్ ఏజెన్సీస్ ఘనంగా ఓపెనింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇనాగ్రేషన్గా నన్ను Rahmat Hussain, state general secretary P C C, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మౌలానా జనాబ్ మౌలానా ఉమర్ ఫారూఖీ సాహబ్ ఖతీబ్ ఇమాం నక్ష్బందీ గారు ముఖ్య అతిథులుగా, జనాబ్ మౌలానా ముజీబ్ సాహబ్ ఇమాం ఖతీబ్ మొహమ్మదీ మస్జిద్ గారులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ షాప్ ఈ ఇనాగ్రేషన్ జరిగిన ఈ షాప్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్కు సంబంధించిన అన్ని సంబంధించిన అన్ని మెటీరియల్స్ కరీంనగర్లో ఉన్న ఏజెన్సీస్ కంటే తక్కువ, అతి తక్కువ ధరలో నాణ్యమైన మెటీరియల్స్ ఇవ్వటానికి ఈ షాప్ ఓనర్ అల్తాఫ్ హుసేన్, వాళ్ళ తనయులు మెహతాబ్ ఆఫ్తాబ్ గారు ఈ షాప్ యొక్క అభ్యున్నతికి పాటుపడతారని ఆశిస్తూ ఇట్టి కార్యక్రమానికి వచ్చిన తదితరులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్.